అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చేసుకున్న వారికి చేసుకున్నంత. రచన అవసరాల రామకృష్ణారావు గారు. మరి కథలోకి వెళ్దామా? దిక్కుమాలిన వర్షం సరదా అంతా చంపేసింది. సరిగ్గా అప్పుడే దిమ్మరించి చావాలా? ఈ వరలక్ష్మి వ్రతం కోసం ఏటికేడాది ఎదురు చూస్తాం పుని స్త్రీలం. మనకేదో ప్రత్యేకించి ఒళ్ళో పడుతుందనే స్వార్థబుద్ధితో కాదు కదా. ఇంత పసుపు కుంకుమ నాలుగు పళ్ళు తెలిసిన నలుగురు ముత్తైదువులకు పంచుకుని వాయనాలు ఇచ్చుకుంటే ఇళ్ళు పచ్చగా ఉంటాయి. ఏ ఇంటికి ఆ ఇల్లు చల్లగా ఉంటే కదా దేశం మొత్తం బాగుపడేది. ఇంతకన్నా మనం చేసే దేశ సేవ అంటూ ఏముంటుంది? చూడబోతే పట్టుకున్న వానకి అంతూ దరి లేనట్టుంది. టెలిఫోన్లో అనురాధ అదే పనిగా వాపోతోంది. అట్నుంచి రేవతి కంఠం కంగుమని వినిపించింది. మీరలా వర్రీ అయిపోతే ఎలా వదిన గారు? కళ్ళు మూసుకుని ఆ దేవిని కొలుచుకుంటున్నాం కానీ మనం ఎవరికీ అపకారం తలపెట్టలేదు కదా. ఇవాళ పొద్దుట మాత్రం వర్షం తక్కువ పడింది గనకనా? అయినా యథావిధిగా పూజా కార్యక్రమం నిర్వర్తించుకుని తొమ్మిది పిండి వంటల నైవేద్యంతో ఏదో అయిందనిపించామా లేదా? బాగుంది వదిన, శాస్త్రం ప్రకారం ఇరవై ఒకటి చేసుకోవాలి. దీనికే ఏదో తప్పు చేసినట్టు గిలగిల కొట్టుకుంటోంది మనసు. అందుకు కాదు, భారీ వర్షం పడుతున్నా ఊరందరినీ పేరంటానికి పిలిచాం, ముందు కార్యక్రమం ఏమిటి అని. అదేదో ముచ్చటించుకునే అవకాశం వాళ్ళకి ఆ పైన కలగలేదు. టెలిఫోన్ సంబంధాలు విచ్ఛిన్నమైపోయాయి. పాతిక పిలకలైనా ఒక చోట చేరి కిలకిలలాడగలవు, కానీ రెండు కొప్పులు కొలు కలుసుకుంటే వేరే నిప్పక్కర్లేదని సామెత. డిఈఓ గారి భార్య రేవతికి, కలెక్టర్ గారి భార్య అనురాధకి సామెత వర్తించదు. ఏడాదిలో ఏదైనా నోమైనా వ్రతమైనా రాని ఆవిడగారు ఏవిడకో ఏవిడగారు ఆవిడకో ఫోన్ చేస్తుంది. ఎవరింట్లో వాళ్ళు పూజాధికాలు నిర్వర్తించుకున్నా పేరంటం మాత్రం సాధారణంగా ఏదో ఒక ఇంట్లో జరుగుతూ ఉంటుంది. కలెక్టర్ గారి బంగళా కాస్త పెద్దది, ఓ వంద మంది పట్టే హాల్ ఉన్నది కాబట్టి ఎక్కువగా అక్కడే ఇద్దరూ కలిసి చేసుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరి జంటను విడదీద్దామని తక్కిన అమ్మలక్కలు చేసిన ప్రయత్నాలు ముక్కలు ముక్కలయ్యాయి. ఆ ఏడు శ్రావణ శుక్రవారం పేరంటం కోసం గత రెండు రోజులు ఇద్దరూ కలిసి కలెక్టర్ గారి జీబు ఉపయోగించి ఊరంతా పిలిచారు. అనురాధ వాళ్ల మధ్య హాలు కొత్తగా ఉన్న కొన్న రంగురంగుల బల్బులతో దివ్యంగా అలంకరించబడింది. ఓ రోజు ముందుగానే ఎత్తుగా అమర్చిన వేదిక మీద బంగారు పూత వరలక్ష్మి వెండి విగ్రహం సాయంకాలం ఆ హాలు నిండా కిటకిటలాడే కొత్త చీరల ముత్తైదువుల కోసం కన్నార్పకుండా ఎదురు చూస్తున్నట్టుగా ఉంది. పేరంటాళ్లని పిలుపుల కోసం వెళ్ళినప్పుడే హోరు హోరని వాన మొదలైంది. రోజు రోజుకి ఆ ఉధృతం పెరుగుతుందే గాని తరగటం లేదు. పేరుకిద్దరూ ఇంటింటా పిలిచారు గాని జీబు దిగి లోపలికెళ్ళొచ్చేసరికి వాన ఒక మొత్తు మొత్తేసి తడిసి ముద్దయిపోయారు. తల ఒళ్ళు పూర్తిగా తడిసిపోయినా ఆ లక్ష్మీ కటాక్షం వల్ల ఇద్దరిలో ఎవరికీ తలనొప్పి, జలుబు, జ్వరము రాలేదు. ఆ కాడికి నయమే. ఆ తల్లి తలుచుకోవాలి గాని తెల్లారేసరికి పెళ్ళున ఎండకాయదా అని ఆశించారు గాని ఆ తల్లి తలుచుకోలేదు సరిగదా. మరింతగా వాన ఎక్కువై భూమి ఆకాశం ఏకవైపోయినట్టుగా అనిపించింది. ఎలాగో పగటి పూజ అయిపోయిందనిపించారు. అంత ఉత్సాహంలో అన్ని ఏర్పాట్లు చేసుకుని ఊరు వాడా పిలుచుకుని ఇద్దరూ ఇక్కడే ఎంతో సంబరంతో చేసుకుందాం అనుకున్నారే, ఇదంతా నీరు కారిపోవాల్సిందేనా? అంతదాకా అనురాధ ఫోన్లో అయినా తన వేదన రేవతితో పంచుకునేది. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. తీగలు తెగిపోయాయి. అంతేనా? కిటికీ దగ్గర కుర్చీ వేయించుకుని ఏనుగు తొండాలతో దిమ్మరిస్తున్నట్టుగా పడుతున్న వర్షపు ధారలను చూస్తూ గంటల గంటలు అలాగే గడుపుతున్న అనురాధ చెవిలో పడుతున్న వార్తలు ఒకటా రెండా? అమ్మగారు, ఇది విన్నారా? రామకోవెల పక్క పల్లపు వీధి లేదు, పూర్తిగా మునిగిపోయిందట. ఎప్పుడూ ఎండిపోయి ఉండే పేర్ల కోనేరు ఇప్పుడు ఎలా ఉందనుకున్నారు? పెద్ద సముద్రంలా ఉంది. ఏ క్షణమైనా గండి పడుతుందేమో అని ఊరంతా బెంగ పెట్టుకున్నారు. పోస్టాఫీస్ పక్క చింత చెట్టు వేళ్లతో సహా పడిపోయింది. పక్కనున్న కల్లుపాక నేలమట్టం అయిపోయింది. కనీసం ఒక పది మంది అయినా చనిపోయారనుకుంటున్నారు. వరద ప్రమాద సూచకంగా రెండో హెచ్చరిక ఎగరేశారట. మీరు గుర్తించారో లేదో. రెండు వందల కుటుంబాలని జూనియర్ కాలేజీకి తరలిస్తున్నారట. నీటి చప్పుడుకు కన్నా గాలి హోరు కన్నా ఎక్కువగా ఉందట వరద దెబ్బతిన్న మనుషుల గోల. ఇంచుమించు రెండు వందల ఎకరాల వరి పంట నాశనమైనట్టే. యాత్రికుల పడవ బోల్తాపడి యాభై ఇద్దరు కొట్టుకుపోయారు. ఎవరెక్కడ చిక్కుకుపోయారో తెలియక ఇంటికి రాని బంధువుల కోసం ఏ ఇంట్లో చూసినా ఆక్రందనలు. ఇంకా మన ఊరునైమే అల్లదెక్కడో నీటి మధ్య చిక్కుకుపోయిన గ్రామానికి వరుసగా రెండో రోజును కూడా హెలికాప్టర్ల ద్వారా ఆహార పొట్లాలను అందిస్తున్నారట. నౌకర్లు చెప్పిన కబుర్లు, ట్రాన్సిస్టర్లు చేరవేసిన వార్తలు అనురాధ చెవిలో పడ్డాయి కానీ ఏమాత్రం చలింప చేయలేకపోయాయి. ఆవిడ నమ్మకాలు ఆవిడవి. తక్కువ నోములు నోచుకుంటే ఎక్కువ ఫలితాలు వస్తాయా? పుణ్యం చేసుకుంటే దైవం రక్షించకపోడు. ఏ ఆపదలు వాటిల్లినా పాపాత్ములకే. గజపతి నగరాలు ఏమొచ్చినా కట్టుదిట్టంగానే ఉంటాయి. బడుగు వాని లంకలు ఎప్పుడూ మునిగిపోతూనే ఉంటాయి. దైవ నిర్ణయం ప్రకృతి ధర్మం ద్వారా ప్రకటితమవుతూ ఉంటుంది. ఊరంతా తడిసి తల్లడిల్లిపోతుంది. ఒక్క చినుకు తన మీద పడలేదంటే ఎప్పుడు బంగారు పువ్వులు పూజ చేసిందో. పగలే చీకటై కరెంటు లేక అంధకార బంధురమై ఉంది. పక్కనున్న పెట్రమాక్స్ లైట్ లాగా తను వెలిగిపోతోంది అంటే ఏ జన్మలో ఏ ఏ పుణ్యవ్రతాలు ఆచరించిందో. అలాంటి విశ్వాసాలు, టీకాలు మచ్చలంత స్పష్టంగా తనలో నాటుకునున్నాయి. ఆవిడ్ని కలవరపెట్టే ఒకే ఒక విషయం ఈరోజు తను తలపెట్టిన ఈ వ్రతం ఎలా పూర్తవుతుందా అని. మొదలు పెట్టకూడదే గాని మొదలయ్యాక ఈ పుణ్యకార్యానికి విఘ్నం కలగటానికి వీల్లేదే. తెలిసి తెలియకుండా తన వల్ల ఏ అపరాధం జరిగిందో, లేకపోతే ఆ దయగల తల్లి తనకింత పరీక్ష పెడుతుందా?
వంట మనిషి ఇచ్చిన కాఫీ తాగి అనురాధ తల పైకెత్తేసరికి గోడ గడియారం మూడు చూపిస్తోంది. ఎదురుగా వెలగని రంగుల బల్బు తోరణము, పెద్ద గంగాళంలో పక్కగా ఉంచిన నానబెట్టిన శనగలు, రెండు అరటిపళ్ల గెలలు, తమలపాకుల మోతలు, ఇతర సరంజామా తనను వెక్కిరించినట్టయింది. ఎలాంటి చిక్కు సమస్య ఇచ్చినా ఏదో ఉపాయం చూపించే రేవతితో టెలిఫోన్లో మాట్లాడే అవకాశం లేదు. ఎంత డబ్బిస్తామన్నా వీధులన్నీ జలమయమయ్యాయి గాని రేవతి ఇంటికి కబురు తీసుకెళ్ళటానికి ఏ ఫ్యూను ఒడంబడలేదు. అయ్యగారు వచ్చాక చెప్పి చివాట్లు పెట్టిస్తానని బెదిరించినా, అమ్మా మహా అయితే ఉద్యోగం కదా పీకేస్తారు కానివ్వండి, అందుకని గంగలో దిగి ప్రాణాలు తీసుకోలేంగా, మా ఆడాళ్ళు పిల్లలు ఎలా ఉన్నారో వెళ్ళి కనుక్కుందామన్న అవకాశం లేదు, అంతకన్నా ముఖ్యం కాదుగా మీ కబురు అన్నంత వరకు వెళ్ళారు పరివార జనం. అనురాధ నవ్వుకుంది. మూర్ఖపు ప్రజ ఈ శరీరం శాశ్వతం అనుకుంటారు, కూడో గుడ్డో కొంపో అని ఏడుస్తారు. ఎంతకన్నా ఏది ముఖ్యమో వీళ్ళ బతుకులు ఎప్పుడూ ఒకేలాగా అఘోరిస్తున్నాయి. ఎప్పుడూ ఎరగని అసహాయ స్థితిలో ఆవిడ అల్లల్లాడిపోయింది. ఆ వరలక్ష్మి విగ్రహాన్ని చూస్తుంటే అయ్యో తల్లి, ఈ పాటికి హాలు నిండిపోయేది, పాపిష్టి దాన్ని ఊరంతా పిలుచుకొచ్చాను, నేనేం చేయను, నీ ప్రసాదాన్ని వాయనాల రూపంలో నీ భక్తులకు ఎలా పంచిపెట్టను, వాళ్ళెవరూ అడుగు పెట్టడానికి వీలు లేకుండా వీధులన్నీ జలమయం చేశావు, పోనీ నేనే వెడదామంటే దారి తెన్ను కనపడదు, సమస్త స్త్రీల సౌభాగ్య ఐశ్వర్యాలు నీ వ్రత నిర్వహణలో ఇముడ్చుకున్నావు, ఈ దుఃఖ సముద్రంలోంచి నన్ను ఎలా దాటిస్తావో అని కళ్ళు మూసుకుని లక్ష్మీ సహస్రనామం జపిస్తూ అలా ఎంతసేపు ఉండిపోయిందో. పెదవులు ఎండిపోయాయి, నీటితో కనుగొలకులు నిండిపోయాయి. ఇదేమిటి వదిన గారు అలా దిగులు పడి కూర్చున్నారు అనే రేవతి కేకతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. కలో నిజమో ఆవిడకు పట్టానా బోధపడలేదు. ఓ చేతిలో గొడుగు, ఓ చేత్తో అరగజం పొడుగున్న బ్యాటరీ లైటు, కట్టుకున్న కొత్త పట్టు చీర ముడుకుల దాకా తడిసిన గుర్తుతో ఎదురుగా రేవతి. ఏదైనా ఆపదొచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కొంటాం కానీ అలా వర్రీ అయి కూర్చుంటామా వదిన గారు? ఇంకా అలా తెల్లబోయి చూస్తారేమిటి? ఇవిగో ప్లాస్టిక్ సంచీలు అరడజన్ సంపాదించి తెచ్చాను. మూడు మీకు, మూడు నాకు. శనగలు, పళ్ళు, తమలపాకులు, పసుపు కుంకుమ పసుపు కుంకుమ గబగబా సర్దండి. మన తప్పు లేకుండా పిలిచాం కానీ వాళ్ళకు వచ్చే అవకాశం లేక ఊరు వాడ నీటిలో మునిగిపోతే మనం ఏం చేస్తాం? అలాగని మధ్యలో పాడు చేసుకుని ప్రతిఫలం దక్కకుండా చేసుకుంటామా? ఆపద్ధర్మంగా ముగ్గురేసి ముత్తైదువులకు వాయనాలు ఇచ్చుకుని వద్దాం. లేవండి, ఇంకా చూస్తారే, గబగబా పట్టుచీర కట్టుకురండి. భక్తులకు పరీక్షలు ఎప్పుడు తప్పాయి గనక. గట్టిగా గడగడ రేవతి వల్లించినా కూడా అనురాధ ఆశ్చర్యం అణగలేదు. ఈవిడ ఎలా వచ్చింది అసలు? ఇలాంటి పరిస్థితిలో తాము బయటికి వెళ్ళేదెలా? తనను తరింపచేయటానికి వరలక్ష్మి ఈ రూపంలో రాలేదు కదా. రేవతి అట్టే ఆలస్యం చేయకుండా జరిగింది చెప్పింది. పల్లపు ప్రాంతాల్లో వరద నీటిలో చిక్కుకుపోయిన వారిని సురక్షిత ప్రాంతాల్లో చేర్చడానికి అప్పుడే ఆరు పడవలు ఊళ్ళోకి వచ్చి తిరుగుతున్నాయట. ఎవరి పనులు వారికి ముఖ్యంగా కనిపించడంలో ఆశ్చర్యం లేదు కదా. ప్రభుత్వం పంపిన పడ పడవలు యుద్ధ ప్రాతిపదిక మీద ప్రాణాలను రక్షించడమే వీటి కర్తవ్యమని. మొండికెత్తి ఎంత ప్రయత్నించినా పొద్దుటినుంచి రేవతి ఓ అరగంట సేపు పడవను బుక్ చేద్దామంటే కుదిరింది కాదట. అయినా ఉద్యమం అంటూ మొదలు పెట్టకూడదే గాని తీరా ఉద్యాపన చేయకుండా వదిలితే వ్రతం. అసలే అత్యంత శక్తి స్వరూపిణి కదా వరలక్ష్మి. బెడిసిగొట్టి ఈ దేశమే ఏకంగా నామరూపాలు లేకుండా పోతే బతకని చావని దైవకార్యమే ఇది. మధ్యలో ఆపడానికి వల్ల ఎలాగా ఇంత కష్టం దాటిస్తావు తారకరామ అని రేవతి గగ్గోలు పెడుతుంటే వాళ్ళింటి వీధి ముందు ఏదో పెద్ద గొడవ అవుతున్నట్టుగా తోచి గొడుగు వేసుకుని డాబా ఎక్కి విన్నదట. ఎత్తుగా ఉన్న గుట్ట మీద బంగళాలో లోపల కూర్చుని వీధిలోకి రాలేదు కానీ అనురాధ ఇళ్ల అరుగుల దాకా ఎప్పుడో నీరు వచ్చేసిందట. ఇప్పుడు ఆ ఊళ్ళో ఉన్నవి వీధులు కా నిండు నీటి కాలవలు, బళ్ళు ఓడలై చాలాసేపు అయిందట ఆ ఊళ్ళో. మా వీధి వైపు ఏదో గొడవైంది అన్నాను కాదు వదిన గారు. మనుషుల్ని సురక్షిత ప్రాంతాలకి చేర్చి ఖాళీగా వస్తున్న ఒక పడవని మా ఇంటి ప్రాంతాల్లో ఆపేశారు మన ఎమ్మెల్యే, ఆయన పిఏ, ఫోటోగ్రాఫరు. ఎంత ఒక గంటలో తిరిగి వచ్చేస్తాం, వరద ప్రాంతాన్ని ప్రాణాలకు తెగించి దర్శించి వస్తున్న ప్రజాసేవకుడు అని రెండే రెండు ఫోటోలు తీయించుకుని మీ పడవ మీకు అరిచేతిలో పెట్టుకుని అప్పచెప్తామని ఎమ్మెల్యే ఎంత బతిమాలినా కార్యకర్త ఒప్పుకోలేదట. ఆఖరికి నా పదవి ఎసరుకు పెట్టండి అయ్యా, ఎసరు పెట్టకండి అయ్యా, మీ అబ్బాయికి ఉద్యోగం వేయించే పూచి నాదిగా అంటూ మరి ఎలా నచ్చ చెప్పాడో నడిపేవాడితో సహా పడవ లంకించుకున్నాడు. ఆ ఎమ్మెల్యే మా దూర బంధువు. లోపలికి పిలిపించి కాఫీలు అవి ఇచ్చి మనకి వచ్చిన కష్టం వివరిద్దామనుకున్నాను కానీ నిజం చెప్తే నమ్మరు. మనకు తెలిసిన ఒకరు చావు బతుకుల్లో ఉన్నారని ఆసుపత్రికి చేర్చాలని చెప్పాను. రాజకీయ నాయకుడు కదా, ఓ పచ్చనోడి చేతిలో పడ్డాక కానీ నమ్మల. పడవ వాడికి వేరే వంద ఆశ చూపి ఇలా తెగించి వచ్చాను వదిన గారు. నేను వచ్చింది పడవ మీదే, నా సాహసంతోనే వచ్చాను అనుకుంటున్నారా నేను? ఆ తల్లే ఈ శక్తి ఇచ్చింది. రేవతిని కన్నీళ్లతో కౌగిలించుకుంది అనురాధ. గబగబా పట్టుచీర చుట్టబెట్టుకుంది. ఆరు ప్లాస్టిక్ ప్యాకెట్లు సరుకులతో నింపి మరీ గాలి దూరకుండా సిద్ధం చేసింది. అవును కానీ మనకిప్పుడు పేరెంటాళ్ళు ఎలా దొరుకుతారు వదినా? ఇలాంటప్పుడు వీధి తలుపు ఎవరు తీస్తారు, ఎలా ఇస్తాం, ఎలా అందుకుంటారు అని అడగకుండా ఉండలేకపోయింది. రేవతి నవ్వుతూ అంది, బాగుంది వదిన గారు, నారు పోసిన వాడు నీరు పోయడంటారా? వరలక్ష్మిని నమ్మిన వాళ్ళకు ఉపాయాలు చూపించే పూచి కూడా ఆ తల్లిదే. మనం వెళ్లే స్థితిలో లేం కానీ మన వీధి వెలుపు దాటితే ఉన్నారు ఆరు డజన్ మందికి తక్కువ కాకుండా పండు ముత్తైదువులు. ఆ ఇంటి ముందు నుంచి పడవ వెళ్తూ ఉంటుంది కదా, పడవ వాడి చేత బలంగా ఆయా ఇళ్లల్లోకి వాయనం పొట్లాలు విసిరేద్దాం, అలా వెళ్ళి అలా వచ్చేద్దాం. ఇదంతా చూసి మూడే మూడు ఇళ్ళు కదా. ఈ ఆపదలోంచి ఇంతకంటే గట్టెక్కే ఉపాయం నాకు దోచలేదు వదిన గారు. పడవవాడు అరుస్తున్నాడు, బయలుదేరండి మరి. గాలి కన్నా నీటికన్నా వార్త స్పీడ్ ఎక్కువే మరి. ఇలా నీళ్లు ఈ పని మీద బయలుదేరుతున్నారనే వీళ్ళు వార్త అంతా నిమిషాల మీద ఆ గుట్ట మీద ఇళ్లకి ఎలా చేరిపోయిందో. డాబాలు, చెట్లు, గోడలు, గొడుగులు పట్టుకున్న మనుషులతో నిండిపోయాయి. అన్ని వందల కళ్ళకి ఆ క్షణంలో సగం సేపు కనిపించింది పడవ మీద టార్చిలైట్ వెలుగు మాత్రమే. సరిగ్గా అదే సమయంలో ఉన్నట్టుండి గాలి వాన వెయ్యింతలు ఎక్కువయ్యా అనిపించేటట్టుగా విజృంభించాయి. ఆ ప్రవాహంలో ఆ పడవ ఎత్తు నుంచి ఒక్కసారిగా వీధిలోని చివరి పల్లానికి జారింది. నిత్యప్రసాద సేవనం వల్ల పునీతలే కాక పూర్ణకుంభ సమానులైన ఆ పుణ్యాంగనలిద్దరూ చిన్న సిమెంటు బస్తాల్లోంటి ఆరేసి ప్యాకెట్ల మీదకి మీదకు ఒరగడంతో, పడవ పక్క మీదకి మలుపు తిరగడంతో పడవ ఒరిగి తెడ్డు పడవ వాడి పట్టు తప్పి వాడు పైకి బలంగా గెంతటంతో ఏం జరగాలనుకుందో అదే జరిగింది. ఈత నేర్పిన పడవవాడు వాడికి తెలిసింది ఈ జీవితమే గనక ఎలాగో బతికి బయటపడ్డాడు. వాళ్ళిద్దరూ మాత్రం తలమునకలై పరవశలై సముద్రరాజ తనయకు సమీప మార్గంలోనే ఉన్నారు. అదండి కథ. అంత వరదలోనూ అంత కొట్లాటలో జనాలు బతకటానికే కష్టమైపోయి నానా చికాకుబడి ఇళ్ల మీద నుంచొని ఎక్కడో నుంచొని సామాన్లు కాపాడుకుని ఎవడు బాధ వాడు పడుతూ ఉంటే వీళ్ళిద్దరూ వాయనాలు ఇవ్వాలని పడవెక్కారట. ఆ పడవ ఆ రకంగా అలా మునిగిపోయింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు పైకి, అమ్మవారి దగ్గరికే వెళ్ళారు. కానీ పాపం పడవోడు మాత్రం ఎట్నో బయటికి బయ బతికి బయటపడ్డాడు. అదండి కథ. Thank you, thank you very much.